ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 43వ రోజున శ్రీ నృసింహ పురాణంలో చంద్రవంశ వర్ణన గురించి సూతుల వారు ఏ విధంగా చెప్పారు అనేటువంటి విషయాల్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. నమస్తే నారసింహాయ, నమస్తే గుణసింధవే, నమస్తే సార్వభౌమాయ, జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. జ్వాలాహుం విలమాలోల క్రోడకారంజ భార్గవాః యోగానందక్షత్రవట పాతు మాం నవనారసింహమూర్తయే నమః. సూతులు వారు అంటున్నారు, ఇంకా చంద్రవంశంలో పుట్టినటువంటి రాజుల యొక్క చరిత్రను సంక్షిప్తంగా చెబుతున్నాను వినండి అంటున్నారు. అగ్నిసామ అధర్వణ వేద స్వరూపుడైనటువంటి నారాయణుడు సమస్త లోకములను కూడా తన గర్భంలో పెట్టుకుని ఏకార్ణవము యొక్క అగాధ జలరాశులు శేషశయ్య మీద యోగ నిద్ర మొదలుపెట్టాడు. అలా నిద్రించినటువంటి అతని యొక్క బొడ్డు నుండి ఒక పెద్ద పద్మం పుట్టింది. ఆ పద్మంలో చతుర్ముఖ బ్రహ్మ కనపడ్డాడు. బ్రహ్మ మనస్సంకల్పం వల్ల కలిగినటువంటి పుత్రుడు అత్రి. అలా అత్రి అనసూయలకు చంద్రుడు పుట్టాడు. అతడు ప్రజాపతి అయినటువంటి దక్ష కుమార్తెలు రోహిణి మొదలైనటువంటి 33ని కూడా భార్యలుగా స్వీకరించి ప్రియురాలైనటువంటి పెద్ద భార్య అయినటువంటి రోహిణిపై మిక్కిలి ప్రసన్నమైనటువంటి మనస్సు గలవాడి బుధుడికి జన్మనిచ్చాడు. బుధుడు సర్వశాస్త్రములలో కూడా పండితుడై ప్రతిష్టానపురంలో నివసిస్తూ ఉండేవాడు. అతడు ఇలా అనేటువంటి స్త్రీరత్నమునందు పురూరవుడు అనేటువంటి పురూరవసుడు అనేటువంటి పుత్రుడిని పొందాడు. అలా బుధుడు ఇలయందు పురూరవసుడు అనేటువంటి పుత్రుని పొందాడు. ఇతడు మిక్కిలి అందమైనటువంటి వాడు. అందుచేత ఊర్వశి స్వర్గభోగములను విడిచిపెట్టి చాలా కాలం అతనికి భార్యగా ఉన్నది. అలా పురూరవసులకు ఊర్వశి యందు ఆయువు అనేటువంటి వాడు జన్మించాడు. ఆ ఆయువు ధర్మంగా రాజ్యపాలన చేస్తూ స్వర్గస్థుడయ్యాడు. అలా ఆయువు రూపవతులకు నహుడు జన్మించాడు. ఆ నహుడికి ఇంద్ర పదవి ప్రాప్తించింది అని నృసింహ పురాణం ద్వారా మనం తెలుసుకుంటున్నాం.
నహుషునకు పితృమతి యందు యయాతి జన్మించాడు. అతని యొక్క వంశం వాళ్లే వృష్ణులు. యయాతి శర్మిష్ఠులకి పూర్వుడు జన్మించాడు. పూర్వుడికి వంశదశ యందు సంయాతి జన్మించాడు. అలా అతడు భూలోకంలో అన్ని భోగాలను కూడా అనుభవించాడు. అలా సంయాతికి భానుదత్త యందు సార్వభౌముడు అనేటువంటి వాడు పుట్టాడు. ఆ సార్వభౌముడు భూమండలం అంతా కూడా ధర్మంగా పాలిస్తూ భగవంతుడైనటువంటి నరసింహస్వామి వారిని యాగదానముల చేత ఆరాధించి ముక్తిని పొందాడు. అలా సార్వభౌమునికి వైదేహి యందు భోజుడు కలిగాడు. దేవదాను యుద్ధంలో విష్ణు చక్రం చేత చంపబడినటువంటి కాలనేమి ఈ వంశంలో కంసుడిగా పుట్టి వృష్ణివంశం వాడైనటువంటి శ్రీకృష్ణుడిచే చంపబడ్డాడు అని ఈ నృసింహ పురాణం ద్వారా మనకు తెలుస్తోంది. భోజుడికి కళింగయందు దుష్యంతుడు జన్మించాడు. అతడు నరసింహస్వామి వారిని సేవించి భక్తితో ఆ యొక్క నరసింహస్వామి వారి యొక్క కరుణ చేత అడ్డులేనటువంటి రాజ్యాన్ని ధర్మంగా పాలించి స్వర్గధామం చేరాడు. అలా దుష్యంతునకు శకుంతల యందు భరతుడు జన్మించాడు. ఆ భరతుడు ధర్మంగా రాజ్యపాలన చేస్తూ యజ్ఞాల చేత సమస్త దేవతా స్వరూపుడైనటువంటి విష్ణువుని సేవించి రాజ్యాధికారం విడిచి బ్రహ్మధ్యానపరుడై విష్ణుమయమైనటువంటి పరంజ్యోతి యందు లీనమయ్యాడు. అలా భరతుడికి ఆనందయందు అజమీఢుడు కలిగాడు. ఆ అజమీఢుడు మిక్కిలి విష్ణు భక్తుడు. నరసింహస్వామి వారిని ఆరాధించి పుత్రవంతుడై ధర్మంగా రాజ్యాన్ని పాలిస్తూ వైకుంఠ ధామానికి చేరాడు అని ఈ నృసింహ పురాణంలో చెప్పబడ్డది. అలా అజమీఢుని యొక్క కుమారుడు వృష్ణి, తల్లి సుదేవ. అలా అతడు కూడా చాలా కాలం రాజ్యాన్ని పాలించి దుష్టులందరినీ కూడా శిక్షించి శిష్టులను రక్షించి సప్తద్వీపాలతో కూడినటువంటి, అనగా 7 ద్వీపములతో కూడినటువంటి సమస్తమైనటువంటి భూమిని కూడా తన కైవసం చేసుకున్నాడు. అలా వృష్ణికి ఉగ్రసేన యందు ప్రత్యంచుడు జన్మించాడు. ఆ ప్రత్యంచుడు కూడా ధర్మంగా రాజ్య పాలిస్తూ ప్రతి సంవత్సరం కూడా జ్యోతిష్టామయాగం చేసి మోక్షాన్ని పొందాడు అని ఈ నృసింహ పురాణంలో తెలియజేస్తున్నారు. ప్రత్యంజనుడికి బహరూప వల్ల శంతనువు జన్మించాడు. అలా అతనికి దేవతలు ఇచ్చినటువంటి రథంపైకి ఎక్కడానికి మొదట సాధ్యం కాలేదు. అటు పిమ్మట దైవత అనుగ్రహం చేత ఆ రథం పైన ఎక్కడానికి సమర్థతను పొందాడు అని ఈ నృసింహ పురాణం ద్వారా చంద్రవంశం యొక్క వర్ణనని మనం ఈ రోజున తెలుసుకున్నామని తెలియజేస్తూ, నృసింహ పురాణం ద్వారా అనేకమైనటువంటి విషయములు మనకి ఆ భగవంతుడి యొక్క విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం చేత దశావతార స్వరూపుడైనటువంటి ఆ శ్రీహరి యొక్క అవతారమైనటువంటి శ్రీ నృసింహ పురాణం ద్వారా మనకి ఈ చక్కటి విషయాలు మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, ప్రతినిత్యము కూడా అందరూ కూడా ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం అని ఈ సుదర్శన మహామృత్యుంజయ మంత్రాన్ని అందరూ కూడా జపం చేసుకుని లేదా పారాయణం చేసుకుని ఆయురారోగ్య భోగభాగ్య ఐశ్వర్యవంతులు కావాలని. ఎందువల్లనగా ఈ యొక్క చంద్రవంశ వర్ణనలో కూడా అనేక మంది రాజులు చక్కగా నృసింహస్వామి వారి భక్తితో ఆరాధించి ధర్మబద్ధంగా రాజ్యాధికారాన్ని చేసి ఏ విధంగా మోక్షధామాన్ని చేరారో అని మనం తెలుసుకున్నాం. కాబట్టి మనందరం కూడా ఆ స్వామివారి భక్తితో ఆరాధించి స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు అవుదామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.